రేపే మహాశక్తివంతమైనటువంటి శని త్రయోదశి శని త్రయోదశి అంటే సామాన్యం కాదు శని భగవానుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు అన్నమాట రేపు ఏ చిన్న మంచి పని చేసినా వెయ్యి రెట్లు ఫలితం ఎక్కువగా ఉంటుంది ఏ చెడ్డ పని చేసినా ఆ పాప ఫలితం కూడా వెయ్యి రెట్లు ఎక్కువగా అనుభవించవలసి ఉంటుంది రేపు శని త్రయోదశి రోజు ఒక చిన్న పరిహారం చేసుకొని ఒక స్తోత్రాన్ని చదివినట్లయితే శని భగవానుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది ఏలినాటి శని జన్మ శని అర్ధాష్టమ శని ఈ శని పీడలన్నీ పూర్తిగా తొలగిపోతాయి శనీశ్వరుని అనుగ్రహం గనక కలిగితే మనకు జీవితంలో రాజయోగం పడుతుంది ఇక మనకు తిరుగు ఉండదు శని భగవానుడు ప్రసన్నుడై మనల్ని ఆశీర్వదించినట్లయితే ఆయన అనుగ్రహం మన మీద ఉంటే జీవితంలో మనం చక్కగా ఎదుగుతాము మనకు తిరుగు ఉండదు ఒకవేళ శని భగవానుడేమైనా క్రూర దృష్టితో మనల్ని చూశాడనుకోండి జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు ఎప్పుడూ కూడా కుటుంబంలో సమస్యలు భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి అకారణమైనటువంటి గొడవలు భార్యను చూస్తే భర్తకు గిట్టదు భర్తను చూస్తే భార్యకు గిట్టదు ఎప్పుడు ఒకరి మీద ఒకరు అర్చుకుంటూ ఉంటారు ఇంట్లో పిల్లలు రోధిస్తూ ఉంటారు దరిద్ర బాధలు ఎంత డబ్బు సంపాదించినా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది అదేవిధంగా బంధువులందరూ కూడా విరోధులైపోతూ ఉంటారు స్నేహితులు శత్రువులుగా మారిపోతూ ఉంటారు ఎప్పుడూ మనసుకు ప్రశాంతత ఉండదు ఏదో మనసులో తెలియనటువంటి భయము తినడానికి తిండి కూడా లేకుండా బికారిగా మారిపోయేటువంటి పరిస్థితి వస్తుంది శని భగవానుడు ఏమైనా క్రూర దృష్టితో మనల్ని చూసినట్లయితే ఆయన ఆగ్రహం కలిగినట్లయితే కాబట్టి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ చిన్న పరిహారాన్ని శని రోజు చేసుకున్నట్లయితే ఆయన అనుగ్రహము ఆయన యొక్క ఆశీర్వాదము తప్పకుండా మనందరికీ లభిస్తుంది శనిదేవుడు మానవుల్ని మాత్రమే కాదు గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యులు ముక్కోటి దేవతల్ని కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు వెంటనే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు ఏం గురువు గారు మనుషులను దేవతలను కష్టం పెట్టడం కూడా ఒక పనేనా శనిదేవుడు దేవుడు అందరినీ ఎందుకు పట్టిపీడిస్తాడు ఎందుకు కష్టాలు పెడతాడు అని మీరు అనుకోవచ్చు చూడండి ఎవరైతే నీతిగా నిజాయితీగా నడుచుకుంటారో ఎప్పుడు సత్యమే పలుకుతూ ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో ప్రతినిత్యము దీపారాధన చేస్తూ భగవంతుని పాదాలను ఎవరైతే పట్టుకుంటారో అటువంటి వాళ్లను శని భగవానుడు ఏమీ చేయడండి ఎవరైతే అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారు చీటికి మాటికి అసత్యం మాట్లాడుతూ అంటే అబద్ధాలు చెప్తూ అధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారు ఎదుటి వాళ్ల సొమ్ముకు ఎవరైతే విపరీతంగా ఆశపడుతూ ఉంటారో పెద్దలను గురువులను గౌరవం లేకుండా ఎవరైతే దూషిస్తూ ఉంటారో అహంకారులను అజ్ఞానులను ఆయన మొటిక్కాయ వేసి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడన్నమాట ఇప్పుడు పోలీసులు ఉన్నారండి అందరినీ పట్టుకొని వెళ్ళి స్టేషన్లో పెట్టి కొట్టి బాధించరు కదా ఎవరైతే అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారో విభిచారం చేస్తూ ఉంటారో దొంగతనాలు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్లను తీసుకొని వెళ్ళి జైల్లో వేసి కొడతారు చిత్రహింసలు పెడతారు ఏం గురువు గారు చిత్రహింసలు పెట్టడము లాఠీలతో కొట్టడం కూడా ఒక డ్యూటీ నేనా అంటే దుర్మార్గులను శిక్షించకపోతే వాళ్లకు బుద్ధి చెప్పకపోతే సమాజం చెడిపోతుంది కదా శనిదేవుడు కూడా అంతే ఎవరైతే దుర్మార్గులు అసత్యవాదులు ధర్మభ్రష్టులు అయి ఉంటారో వాళ్లను పీడించి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు పుణ్యాత్ములను సత్యాత్ములను భగవంతుడి పాదాలని పట్టుకొని ప్రతినిత్యము భక్తి మార్గంలో నడిచేటువంటి వాళ్లను ఆయన ఏమీ చెయ్యడు దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి రామాయణంలో రావణాసురుడు ఉన్నాడు కదా వాడు ఎందుకు దిక్కులేని చెచ్చాడు వాని వంశం ఎందుకు సర్వనాశనం అయిపోయింది అని నేను మిమ్మల్ని అడిగినట్లయితే వెంటనే మీరు చెప్తారు ఇంకెందుకు గురువుగారు పరమ పతివ్రత అయినటువంటి సీతాదేవిని వాడు అపహరించుకుని వెళ్ళాడు అందుకోసమే రామలక్ష్మణులు ఆంజనేయుడు మొదలైనటువంటి వానర సైన్యాన్ని తీసుకొని వెళ్ళి ఆ రావణ కుంభకర్ణాది రాక్షసుల్ని చంపి వాని వంశాన్ని సర్వనాశనం చేశారు అని మీరు చెప్తారు కాదు ఇంకొక రహస్యమైనటువంటి కథ ఉంది ఇది అష్టాదశ పురాణాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది రావణాసురుడు అంటే సామాన్యమైనటువంటి వాడు కాడు వాడు మహాశివభక్తుడు షష్ఠిరు యోజన విస్తీర్ణం శతయోజన ఉన్నతం అష్టద్వారా ప్రియులంక సప్త ప్రాకార శోభితం త్రికోణ కందకంచయవా నవకోటి శివాలయ చాతుర్లక్షంతు వీధి రావణేన సురక్షిత అంటుంది మనకు రామాయణంలో ఒక శ్లోకం లంకా నగరము యోజన విస్తీర్ణం అరవై యోజనాల వెడల్పు ఉండేదంట శత నూరు యోజనాలు పడుగుండేదంట ఆ స్వర్ణ లంక చాతుర్ వీధి నాం నాలుగు లక్షల వీధులు ఉండేవన్నమాట లంకానగరంలో నవకోటి శివాలయ తొమ్మిది కోట్ల శివుని దేవస్థానాలు ఉండేవి లంకానగరంలో ఆ రావణాసురుడు అష్టదిక్పాలకుల్ని బంధించాడు నవగ్రహ దేవతల్ని సింహాసనానికి మెట్లుగా చేసుకొని ఆ నవగ్రహాలనే తొక్కాడు ప్రపంచాన్నే శాసించాడు ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేశాడు అటువంటి రావణాసురుడు ఒకరోజు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఎవరో ఇద్దరు రాక్షసులు వచ్చి ప్రభువు నమస్కారము అన్నారు రావణాసురుడు ఏమి మీ సమస్య స్వామి వీడు నా భార్యను అన్యాయంగా ఎత్తుకొని వెళ్ళి అనుభవిస్తూ ఉన్నాడంటే రావణాసురుడు కోపంతో వచ్చి దుర్మార్గుడా పరాయస్ తల్లి వంటిది వేరొకటి భార్యను అపహరించడానికి నీకు సిగ్గు లేదా వెంటనే వీడిని చంపేయండి వాని భార్యను వానికి అప్పగించండి అని శిక్ష వేస్తాడన్నమాట అంతటి ధర్మశీలి అదే సమయానికి నారద మహర్షి లంకా నగరంలోకి వచ్చి ఆ దేవతలు పడుతున్నటువంటి బాధలన్నీ చూసి ఆయనకు చాలా బాధ కలుగుతుంది నవగ్రహాలని సైతం రావణాసురుడు తొక్కుతూ ఉంటే వచ్చి అడుగుతాడన్నమాట నారదుడు ఓ నవగ్రహ దేవతలారా మీరు సృష్టినే శాసించగలరే మరి వాడి కాలు కింద మెట్లుగా పడి ఉన్నారు కదా అంటే అప్పుడు శని భగవానుడు చెప్తాడనమాట నారద వాడు మా వీపుల మీద కాలు పెట్టి తొక్కుతూ ఉన్నాడు మా దృష్టి గనక వాడి మీద పడినట్లయితే అప్పుడు వాడిని మేము సర్వనాశనం చేయగలము అంటే వెంటనే నారదుడు రావణ అన్నాడు వెంటనే రావణాసురుడు నారదుడి వైపు చూసి ఏమి నారద మహర్షి లంకా నగరంలోని నీ వైభవం ఏమని వర్ణించనయ్యా అంతా బాగానే ఉంది కానీ చంద్రుడిలో ఒక చిన్న మచ్చ ఉన్నట్లు నీ కీర్తి ప్రతిష్టలకు ఒక చిన్న కళంకం ఏమి నారదా ఈ నవగ్రహాల వీపుల మీద కాలుపెట్టి తొక్కుతున్నావు వాళ్ల ఎదల మీద కాలుపెట్టి తొక్కే శక్తి నీకు లేదు అని అందరూ గుసగుసలాడుతూ నవ్వుకుంటూ ఉన్నారయ్యా అంటే రావణుడు అన్నాడు నన్ను మించిన పరాక్రమవంతుడు ఇంకొకరు లేరు ఈ నవగ్రహాలు నన్నేం చేయగలవు ఓ నవగ్రహాలా మిమ్మల్ని శాసిస్తున్నాను తిరగండి అంటే వాళ్ళు బొక్క బోర్లు పడుకున్నటువంటి వాళ్ళు తిరిగారన్నమాట అందరి హృదయాల మీద కాలు పెట్టి వస్తూ ఉన్నాడు సూర్యుడు చంద్రుడు అంగారకుడు బుధుడు బృహస్పతి ఇలా అందరినీ తొక్కుతూ శనీశ్వరుడి యొక్క కడుపు మీద పాదం పెట్టాలని వచ్చినప్పుడు శని భగవానుడి దృష్టి రావణుడి మీద పడుతుంది అంతలో అక్కడికి శూర్పణకు వస్తుందన్నమాట అన్నా ఏమైంది చెల్లెల నీ ముక్కు చెవులు ఎవరు కోసేశారు ఇలా అరణ్యంలో రామలక్ష్మణులు అనే వీరులున్నారు ఆ రాముడి భార్య సీత మహా సౌందర్యవతి ఆవిడను తెచ్చి నీకు పెళ్లి చేయాలి అనుకుంటూ ఉంటే వాళ్ళు నన్ను పట్టి నా ముక్కులు చెవులు అని ఏడుస్తుందన్నమాట అప్పుడు వెంటనే వాడు పన్నాగం పన్ని మారీ చుండి లేడీ రూపంలో పంపించి రామలక్ష్మణుల్ని సీతకు దూరం చేసి సీతను అపహరించుకుని వస్తాడు ఆ తర్వాత శ్రీరాముడు కపిసైన్యంతో వచ్చి ఆ రావణాసురుడిని వాడి వంశాన్ని సర్వనాశనం చేస్తాడన్నమాట కాబట్టి శని భగవానుడి దృష్టి పడగానే నవ వ్యాకరణ పండితుడు వేదాలు